రమేష్, ఈ ల్యాండ్, ఈ మామిడి తోట మొత్తం ల్యాండ్ అంతా మొన్ననే కొన్నాను. మొత్తం మనదే ఇదంతా.
అన్ని పైసలు ఎక్కడి నుంచి వచ్చాయి?
పిల్లలు అమెరికాలో సెట్ అయిపోయారు, వాళ్ళు డబ్బులు పంపిస్తారు కాబట్టి పంపించిన వాళ్ళ కోసం అని చెప్పేసి ముందే కొనేసాను ఇది.
అట్లనా?
రమేష్, ఎవడెవరు కొత్త వాడు వస్తుంది మన ఊళ్ళో?
ఏమో నాకు తెలియట్లేదు ఎవరు, నేనైతే ఎప్పుడు చూడలేదు.
చూసారు ఎప్పుడైనా?
నేను నాకు కూడా కొత్తగా పడుతుండే.
మరి కొత్త వాడు వస్తాడు.
ఇక్కడ ఎవరు ఇద్దరున్నారు, వీళ్ళ సంగతి ఏంటో చూసుకుందాం.
నేను డ్యూటీ పోయి రావాలి, రేపు వస్తాం.
ఏమన్నా మళ్ళీ ఎప్పుడు వస్తావు? రేపు వస్తావా?
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇదే ఊరండి?
చెప్పండి. ఈ తంగడపల్లి అండి.
తంగడపల్లి.
మీదెవరు భయ్?
నాది హైదరాబాద్ అండి.
ఇక్కడ ఎందుకు వచ్చావు, దేనికి వచ్చావు?
ఆ దోస్త్ గారి దగ్గరికి వచ్చా.
మీ దోస్త్ ఎవరైనా ఉన్నది?
నువ్వుల రాజు అని మీకు తెలుసా? నువ్వుల రాజు అంటే మీకు తెలియదులేండి. ఆడి ఈ మధ్యన దుబాయ్ నుంచి వచ్చాడు.
అరే దుబాయ్ నుంచి ఎప్పుడు వచ్చింది తెలుసా ఎవరైనా మీకు?
ఏం మాకైతే తెలియదు, ఆ ఊరు తెలియదు, ఆ ఊరు పేరు కూడా తెలియదు, ఆ ఇంటి పేరు కూడా తెలియదు మాకు.
తెలియదా? అరే మరి ఎప్పుడు వచ్చింది దుబాయ్ నుంచి? మాకే తెలియదు, ఊళ్ళో మేము ఉంటాం కదా.
మీకే పేరుకుండేది
సర్లే కానండి, అవన్నీ ఎందుకు కానీ అవన్నీ పక్కన పెట్టండి. కానీ మీ దగ్గర కానీ 500కి చేంజ్ కానీ ఉందా?
ఉన్నది ఉన్నది.
ఉందా? ఉంటే ఇవ్వండి.
సరే ఇస్తాను.
చాలా thanks అండి. సరేగానండి సార్, 300 నేను తీసుకుంటున్నాను, ఈ 200 మీ దగ్గర ఉంచుకోండి.
ఏ ఆగు, ఆగు, ఆగు. ఎక్కడ పోతున్నావు? 500 తీసుకున్నావు, 200 ఇచ్చినావు, ఇంకా 300 ఎక్కడ పోయినాయి?
నేను 500 చిల్లర అడిగాను కానీ 500 ఇస్తానని అనలేదు కదా.
ఇదేంటి చాలా పెద్దగా ఉంది, ఎవరాడు
ఈ లాజిక్ నాకు అర్థం కాలేదు. 300 రూపీస్ నాకు ఇచ్చేసి.
అబ్బా, నేను 500 చేంజ్ ఉందని అడిగాను, మీరు 500 తీసి ఇచ్చారు, నేను తీసుకున్నాను. Okay, that's all.
అంటే ఆ కిటికీ మేడం డబ్బులు ఇవ్వండి.
సార్, ఆకాశం ఉంది కదా, భూమి ఉంది కదా,
అవునది
ఉంది.
అవునది.
ఆకాశం చూడండి, పైన చందమామ కనిపిస్తుందా?
ఎక్కడ ఉంది?
అదిగో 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 అది కనిపిస్తుంది, అదిగో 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 అదే.
సర్వం మాయా సకలం మాయా దైవం. అక్కడ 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 చూసావా?
చూసావా ఎంత మోసగాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఎంత మోసం చేసినా 300 తీసుకున్నట్టు అంత మోసగాళ్ళు.
అబ్బాబా, 300 వెళ్ళిపోయాడు, 600 రూపాయలు.
ఇప్పుడు ఆకాశాన్ని చూపించి మన దగ్గర 300 రూపాయలు తీసుకుపోయిండు. ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి.